Vemulawada పట్టణంలో నాగుల పంచమి వేడుకలు వైభవంగా జరిగాయి. నాగుల పంచమి పండుగ పురస్కరించుకుని vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అనుబంధ ఆలయమైన శ్రీ భీమేశ్వర స్వామి దేవాలయంతో పాటు సాయిబాబా ఆలయంలోని భీమేశ్వర గార్డెన్లోని పాము పుట్టలలో మహిళలు పాలు పోసి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి పుట్టలో పాలు పోయడానికి తెల్లవారుజాము నుంచే ఆలయానికి క్యూ కట్టారు. తమ కుటుంబాలు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని కోరుకుంటూ నాగదేవతను వేడుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు చర్యలు తీసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు మహిళలు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నాగుల పంచమి వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నట్లు తెలిపారు.
అమ్మా జర పోసుకున్నా జర.
ఎవరు లేరు.
శిరీష గిటు చూడు ఒకసారి, ఇగో అత్తమ్మ చూడను.
వీళ్ళు అయిపోయింది, వీళ్ళు ఇక్కడ పక్కన లేవాడండి. వాళ్ళు ఏమన్నా మీరు పోండి. అయిపోయిన వాళ్ళు రావాలి, దయచేసి ఏమనుకోవద్దు. అయిపోయిన వాళ్ళు రండి.
ఈరోజు నాగుల పంచమి సందర్భంగా vemulawada పట్టణ ప్రజలకి, మహిళలకి, అందరికీ నాగుల పంచమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రతి సంవత్సరం మేము నాగుల పంచమికి సాయిబాబా గుడికి వచ్చి పుట్టకి పాలు పోస్తాం. ఈరోజు చవితి సందర్భంగా అందరూ ఆయురారోగ్యాలతోని సుఖ సంతోషాలతోని ఉండాలని కోరుకుంటున్నాం.
వేములవాడలో నాగుల పంచమి సందర్భంగా అందరము ఆడవాళ్ళము నాగుల పంచమి సందర్భంగా పుట్టకు పాలు పోస్తూ అందరినీ చల్లగా చూడమని ఆ దేవుణ్ణి కోరుకుంటూ పాలు పోస్తూ మనము నాగపంచమి రోజున నాగేంద్రుణ్ణి వేడుకుంటూ మనం కోరుకుంటున్నాం కాబట్టి అందరం చల్లగా ఉండాలని కోరుకుంటున్నాము. vemulawada ఆడపడుచులకు అందరికీ నాగపంచమి శుభాకాంక్షలు.
అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు అందరము చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ ఈరోజు మటుకు నాగుల పంచమి సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ పుట్టలకు వచ్చి పాలు పోస్తారు. కంపల్సరిగా టైమానుసారంగా వచ్చి చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే మనకి దేవుడికి చేస్తేనే మనకి మన లాభము, ఏదైనా పుణ్యం అన్నట్టు ప్రతి ఒక్కటి ఉంటుంది. అలానే అందరూ కూడా vemulawada పట్టణ ప్రజలందరూ కూడా ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
ఇప్పుడు మనం సాయిబాబాలో నాగుల చవితి మేము పోయడానికి పుట్టల పాలు పోయడానికి వచ్చాము. ఈ 30 సంవత్సరాలుగా ఇది కొనసాగుతూనే ఉంది. ఇది సనాతన ధర్మం. కంపల్సరిగా ప్రతి ఒక్కరు కూడా పోయాలి. ఎందుకంటే మన మానవుగా ప్రతి పుణ్యము చేసుకుంటేనే మనకి ఏదైనా పుణ్యము. అలానే ఇప్పుడు ఈ సాయిబాబా గుడిలో చేయడం మాకు చాలా చాలా సంతోషము. నాకు సాయిబాబా అంటే పంచ ప్రాణాలు. సాయిబాబా అంటే నాకు అసలు నిద్ర లేవగానే సాయిబాబాని తలుస్తూనే ఉంటా. మా ఇంట్లో మటుకు మా అమ్మకు, మా డాడీకి, మా మమ్మీకి అందరికీ కానీ చాలా సాయిబాబా అంటే చాలా ఇష్టము. ఏదున్నా సరే మేము ఫస్ట్గా ముందుగా ప్రార్థించేది మందు అది ఇదని కాకుండా ఫస్ట్ దేవుడిది భస్మం అండి. ఆ భస్మం నోట్లేసుకుంటే మాకు ఏదైనా ప్రతి ఒక్కటి కూడా దేవుని నమ్ముకుంటాం మేము. ప్రతి ఒక్కటి కూడా దేవుని నమ్ముకుంటాం. చిన్న పెద్ద అనే తేడాలు మా పాప కాంచి వాటర్లో సాయిబాబా భస్మం వేసుకొని తను తాగుతుంది, అంత ఇష్టము మాకు సాయిబాబా అంటే. అదేవిధంగా ఈరోజు నాగుల చవితి సందర్భంగా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అలానే ఆ దేవుడు మనకు మంచి ఆయుర ఆరోగ్యాలు, అందరికీ సుఖ సంతోషాలు ఉండాలి. అదేవిధంగా మనకి వర్షాలు చాలా బాగా కురవాలని ఆ దేవుని మనం ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు నాగుల చవితి సందర్భంగా అందరికీ vemulawada పట్టణ ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి కూడా నాగుల చవితి శుభాకాంక్షలు. Thank you.
ఇప్పుడు ప్రతి సంవత్సరము నాగుల చవితి ఒక భగవంతుడి లెక్క భావించి నాగుల పంచమి నాడు పాలు పోసి నీళ్ళు పోసి హారతిచ్చి ఆయన నమ్ముకుంటే మనకు ఏ కష్టాలు ఏ బాధలు రావని నాకు నమ్మకం. నేను పుట్టకు పూజ చేస్తేనే మా పిల్లలు పుట్టిరని నాకు అభిమానం నాగన్న అంటే. నాగన్నని ఎవరైనా మంచిగా కొలుచుకొని మంచిగా పుట్టల పాలు పోసి మంచిగా భగవంతుని ఆయన నమ్ముకుంటే మనకు ఏ కష్టాలు ఏ బాధలు రావని నాకు తెలుసు. కానీ మీరు కూడా అందరూ ప్రతి ఒక్కరు ప్రతి నాగుల చవితి నాడు నాగన్నకు పుట్టల పాలు పోసి అందరూ సంతోషముగా మనం ఉండాలంటే, సంతోషము కలగాలంటే నాగరాజుని మంచిగా కొలవాలి. ఎక్కడికి పోయినా మనం పొరపాటున నాగన్నని ఎక్కడ కాలు తాకినా ఏది తాకినా మనం ఆయన పూజ చేస్తాం కాబట్టి మనల్ని ఆయనని ఏం చేయగలగడు. ప్రతి ఒక్కరు ఈ సాయిబాబా టెంపుల్లో 30 సంవత్సరాల నుంచి అందరము కొనసాగుతున్నది. నాగన్నకు పుట్ట పోసి పుట్టల పాలు పోసి అందరము సంతోషంగా మహిళలు అందరము పోయి సంతోషముగా గడుపుతున్నాము. మాకు సాయిబాబా అంటే బాగా ప్రాణం. నాకు ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా ఆ సాయిని నాగరాజుని తలుచుకుంటే మాకు అన్ని కష్టాలన్నీ తొలగిపోయినాయి. మేము ఇప్పుడు సంతోషంగా ఉన్నాం ఆ బాబా దయ వలన, నాగరాజ దయ వలన. మీరు కూడా అందరూ ఇట్లా ప్రతి సంవత్సరం మీరు కూడా నాగుల చవితి నాడు నాగన్నకు పుట్టల పాలు పోసి మీరు కూడా మంచిగా నమ్మకంగా ఆయన మీద నమ్మకం ఉంచి మీరు ఉండవాలని కోరుతున్నాను.
హిందూ ధర్మంలో భూమిని, నీటిని, ఆకాశాన్ని, వాయువును, చెట్టును, పుట్టను, జంతువులను పూజించే ధర్మం హిందూ ధర్మం. అంటే ఒక రకంగా మానవతా ధర్మం మనం చేసేది.
గతంలో పూర్తిగా వ్యవసాయక దేశం మనది. వ్యవసాయానికి పోతే వ్యవసాయదారులకు ఎటువంటి నష్టాన్ని కష్టాన్ని కలిగించకుండా ఆ నాగదేవతను ప్రార్థించాలనే ఆలోచనతో ఈ ధర్మంలో లక్షలాది సంవత్సరాలు కల్చర్ వస్తూ ఉంది. అంటే అడవిలో తిరిగే అడవి బిడ్డలను, లేకుంటే పొలాల్లో తిరిగే రైతులను వాళ్ళని బాగా చూడని మనం ఆ నాగదేవతను ఆశీర్వాదం కోసం పూజలు చేస్తూ ఉన్నాం. సాధారణంగా పాలు, పుట్టలో పాలు, ఆవు పాలు. మరి ఈ మధ్యకాలంలో బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాతనే ఈ బర్రెలు వచ్చినాయి. అంతకుముందు కూడా గోసంతతే. భారతదేశంలో గతంలో మన చరిత్ర తీసుకున్నట్టయితే ఎక్కడ కూడా మీకు బర్రెలు కనిపించవు, కేవలం గోవులు. అంటే దీన్ని, ఈ దేశాన్ని, ఈ నాగరికతను చిన్నాభిన్నం చేయడానికి, ధర్మాన్ని నాశనం చేయడానికి ఆ సంతతిని పక్కకు పెట్టి వీటిని పట్టుకొచ్చారు. మరి దాంట్లో భాగంగా ఈరోజు చాలామంది ఈ rajannasiricilla ప్రజలు, ప్రత్యేకంగా vemulawada గ్రామంలో కూడా మహిళలు ఆ పుట్టకు, ఆ నాగదేవతలకు పూజలు చేసి మమ్మల్ని, వాళ్ళ కుటుంబాల్ని, రైతులను బాగుంచమని కోరుతూ ఉన్నారు. కనుక మరొక్కసారి వీరందరికీ కూడా ఈ సందర్భంగా నాగపంచమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.